హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే నీళ్ళు వస్తున్నాయండి. ఉదయాన్నే మరి లేచేసరికి అయితే మరి నీళ్ళే కదండి వస్తాయి. అందరూ చేసే పనే ఇది. అత్తయ్య పట్టేస్తారు. అత్తయ్య అయితే లేవలేదు, ఆమె కంటే ముందు నేను లేచాను కాబట్టి డ్యూటీ నాకు పడింది. నేనైతే నీళ్ళు పట్టుకుంటున్నానండి. తర్వాత ఇంకా బాటిల్స్ అవి ఇవి ఏమన్నా ఉంటే అత్తయ్య లేచిన తర్వాత ఆవిడ లేదంటే మా బాబు పడతారు. ఇంకా నేనైతే ఈ బిందె అయితే తీసుకుని అయితే మరి ఇంకా వేరే పనులు ఉంటాయి కదండి, పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి కదా. అందులో మొట్టమొదటిగా చేసేది ఏంటంటే మరి పొయ్యి అంటించి నీళ్ళు కుండ వేస్తాను. ఇంకా మరి అన్నం అని కూర అని ఇవన్నీ చూసుకుంటూ ఉంటానండి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ పిల్లల్ని స్కూల్కి పంపించుకుని ఇంకా మిగిలిన నా పనులన్నీ చేసుకుంటూ మీతో అయితే మంచి విషయాన్ని అయితే షేర్ చేసుకుంటానండి. డై డైలీ రొటీన్లో లేచిన దగ్గర నుంచి నేను మరిలా నిద్రపోయే వరకు కూడా ఆడవాళ్ళమన్నాక అన్నీ ఇలాంటి వంట పని ఇంటి పనులే కదండి చేసుకునేది. చేసి చేసి బోరింగ్ అనిపిస్తుందండి అసలు. రోజు ఇవేనా పనులు, ఇలానే చేయాలా అనేసి ఒక్కోసారి అయితే విసుగొస్తూ ఉంటుంది. కానీ తప్పవు కదండి మరి. ఇక ఇలాంటి పనులు అయితే మరి ఆడవాళ్ళకి ఇక నుదుటి మీద రాసేసినట్టు ఉన్నాడు దేవుడు. ఇలా చేస్తూ చేస్తూ మా అబ్బాయిని అయితే రెడీ చేసేసానండి. ఇంకా క్యారేజ్ పెట్టేసి తనకు ప్రేయర్ అయితే చేసేస్తున్నాను. తను వెళ్ళిపోయిన తర్వాత అయితే మరి ఇంకా పాపలిద్దరు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా జడలు వేసేసి ఇంకా టిఫిన్ అని అదని చూసుకొని వాళ్ళని కూడా పంపించేసిన తర్వాత ఇంకా పని అయితే అయిపోదండి, అప్పుడే స్టార్ట్ అవుతుంది. పిల్లలు వెళ్ళే వరకు అయితే ఒక పని ఉంటుంది, వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇంకా చాలానే పనులు ఉంటాయండి. ఇంకా రోజువారీ జీవితంలో ఇలా చాలానే పనులు చేసుకుంటూ చేసుకుంటూ ఉంటాం కదండి. జడ వేసేటప్పుడు మా చిన్న పాప అస్సలు సరిగా పట్టదండి. ఏదైనా అంటే మళ్ళీ చాలా కోపం ఎక్కువ. వాళ్ళకు కూడా గ్యారేజీలు పెట్టేస్తున్నాను. మరి వీళ్ళని రెడీ చేసుకుంటూ నేనైతే మీతో మంచి చెడ్డ మాట్లాడేద్దాం అనుకుంటున్నానండి. మీరేమంటారు? మీరు మనసులో ఉండి అనుకున్నది నాకేం తెలుస్తుందండి, కానీ నేనైతే మాట్లాడేస్తున్నాను. మాదొక మధ్యతరగతి కుటుంబం అండి. మధ్యతరగతి కుటుంబానికి సంబంధించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మధ్యతరగతి కుటుంబాల్లో అయితే మనకు అన్ని సౌకర్యాలు ఫైనాన్షియల్గా మనకి అన్నీ కూడా ఉన్నట్టే ఉంటాయండి. ఇది దగ్గరికి వెళ్ళి చూడబోయేటప్పటికైతే ఏమీ లేదనిపిస్తుంది. అలా అని మరి మేము మాకేమీ లేదని అనడానికి కూడా ఉండదండి. ఏదో ఉన్నట్టే ఉంటుంది మన వెనకాల ఆస్తి, కానీ చూడబోయేటప్పటికైతే ఏదీ లేనట్టే కనిపిస్తుందండి. ఉండి లేనట్టు ఉండేదే మధ్యతరగతి కుటుంబం అని నేను అనుకుంటున్నానండి. మీరేమంటారు? ఏదేమైనా మనకు ఉన్నదంటే ఎవరో తీసుకెళ్ళిపోరు, అలాగే లేదంటే ఎవరు మనకి ఇవ్వరండి. అది తెలుసుకుంటే జీవితంలో మనం ఎప్పటికైనా ముందుకెళ్తామనే విశ్వాసం అయితే నాకుందండి. మరి నాకున్న దాంట్లోనే నేను ఎలా ఉంటాను, నేను ఎలా పనులు చేసుకుంటాను, నేను ఎలాగా అడ్జస్ట్ అయిపోతాను అనేది నేను చెప్తున్నానండి. నాకు అది కావాలి ఇది కావాలని అయితే నేను ఎప్పుడూ కూడా మా వారి దగ్గర ప్రస్తావనే తీసుకురానండి. ఎందుకంటే మనకి ఏం కావాలనేది ఆయనకు తెలుస్తుంది కదండి. మరి ఈలోపే నేను ఇంకా కంగారు పడిపోయి అలా చేయండి ఇలా చేయండి అని చెప్పడం తప్పు కదండి. తప్పంటే తప్పేమీ కాదండి, కానీ మాటి మాటికి ఏదైనా విషయం గురించి మనం పదే పదే మగవాళ్ళని విసిగించడం నా దృష్టిలో అయితే కొంచెం బాధగానే ఉంటుందండి. మనకు అన్నీ లోటు లేకుండా తీసుకొచ్చి పెట్టే ఆయన ముందు ముందు మనకి ఏం కావాలో కూడా ఆలోచిస్తారు కదండి. ఆయనకు ఆలోచన లేకుండా మనం ముందు కంగారు పడిపోతే ప్రయోజనం ఏముంటుంది చెప్పండి. ఆయన నేనైతే నాకు ఎప్పుడూ కూడా నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, నాకు ఇలాంటి సౌకర్యాలు ఉండాలి, అలాంటి సౌకర్యాలు ఉండాలి, అలాంటివి లేకపోతే అసలు నేను అసలు ఇక్కడ ఉండనే ఉండను, అసలు ఇలాంటి పనులు నేను చేయనే చేయను అని అయితే ఎప్పుడూ అనుకోలేదండి. అసలు మన జీవితం ఎలా ఉండాలనేది ఒక ప్లానింగ్ అనేది భగవంతుడు ఏర్పాటు చేస్తాడండి. అది కొంత ఆలస్యం అవ్వచ్చు, ఆలస్యమైనా అది మనకి ఎప్పటికైనా దక్కుద్దనే ఆశతో అయితే నేను ఎదురు చూస్తానండి. ఆశపడడంలో తప్పులేదు కదండి. అలాంటి ఆశతో అయితే జీవితాన్ని ఇలా ముందు ముందుకు ఇలా సాగించేస్తున్నానండి. ఆ తర్వాత దేవుడు ఏం చేయదలుచుకున్నాడో అదే చేస్తాడు నా జీవితంలో అని గట్టి విశ్వాసం అయితే నాకుంది. నా మనసులో ఒక ఈగో అనేది ఉంటుందండి. అది ఈగో అనుకోవాలో మరి అది నాలో ఉన్న మంచి గుడ్ క్వాలిటీ అనుకోవాలో నాకు తెలియదండి. కానీ అదేంటంటే నేను అసలు పక్క వాళ్ళతో అస్సలు పోల్చుకోనండి. నా జీవితానికి సంబంధించి కానీ నా ఫ్యామిలీకి సంబంధించి కానీ నేను అసలు నా పక్క వాళ్ళతో అస్సలు కంపేర్ చేసుకోనండి. అసలు అలా చేసుకోవడమే నాకు అసలు ఇష్టం ఉండదండి. నాకు నాకు అస్సలు నచ్చని ఇష్టం ఉండనిది ఏదైనా ఉందంటే అదేనండి. అసలు పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అనేది అసలు నాకు అసలు నచ్చని పని అండి. వాళ్ళతో వీళ్ళతో కంపేర్ చేసేసుకుని మనల్ని మనం తక్కువ చేసేసుకుని వాళ్ళకి అది ఉంది వాళ్ళకి ఇది ఉంది అనేసి గుణగుణ గుసగుసలు అలాంటివన్నీ కూడా నాకు అసలు చిరాకండి. అసలు అలాంటివే నా దృష్టిలోకి తీసుకురానండి. నా పనేంటో నేనేంటో నా గొడవ ఏంటో అన్నట్టే ఉంటానండి. అసలు పొద్దుస్తమాను పనే ఉంటుందండి. అసలు వేరే వాళ్ళ విషయాలు కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి ప్రస్తావించడానికి వీలు ఉండదండి అసలు. అబ్బో అంత బిజీయా నువ్వు అని అనుకోవచ్చండి. నాకు ఇంట్లో పనులు అలా ఉంటాయి. ఎవరి పనుల గురించి వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి ఏం తెలుస్తుందండి, అనే వాళ్ళకి ఏం తెలుస్తుంది. మరి ఇలాంటి పనులతో అయితే ఆడవాళ్ళం చాలా మంది మేము ఉంటామండి. మనలో కూడా చాలా గుడ్ క్వాలిటీస్ అనేవి ఉంటాయి. అవి మనలోనే పదిలంగా దాచుకోవాలండి. అంతేగాని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనలో గుడ్ క్వాలిటీస్ అనేవి పోతాయండి. మనం మనలాగానే ఉండాలి, అంతేగాని అది పక్క వాళ్ళతోటి మనం పోల్చామంటే మన క్వాలిటీ అనేది అక్కడ తగ్గిపోతుంది. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఒక్కొక్కసారి అయితే మరి కొన్ని కొన్ని క్లిష్ట పరిస్థితులు అనేవి వచ్చేస్తాయండి. అలాంటప్పుడు కూడా మనం గట్టిగా దృఢంగా ఉండాలండి. మనసు ఎటు కూడా అనిశ్చలం అవ్వకూడదు, నిశ్చలంగానే ఉండాలండి. సమస్యలు అనేవి బాధలు అనేవి మనుషులకు కాకుండా ఎవరికి వస్తాయండి? అవి ఇలా వస్తాయి, అలా పోతాయి. ఒక్కొక్కసారి అయితే పట్టుకుని పీడిస్తూ ఉంటాయి. వాటిని మనం ఎదురు ఇది పోగొట్టాలండి. అంతేగాని వాటికి కృంగిపోయి అయితే మనం ఇంకా జీవితం అయిపోయిందని అయితే చాలామంది బేజారు పడిపోతారండి. అలా కాకుండా మనం కొంచెం గట్టిగా మనసును అయితే స్థిరం చేసుకుంటే ఆ సమస్యలు ఎంతండి అసలు. మన జీవితం అనేది ఒక సముద్రం అండి. ఆ సముద్రంలో చాలా అలలే వస్తూ ఉంటాయి. ఆ అలలు అన్నాక వస్తాయి, అలా పోతాయండి ఒడ్డుకి. వాటికి భయపడిపోయి మనం జీవితం అయితే ఎండ్ అయిపోయిందని అనుకోకూడదండి. మన జీవితంలోనైతే చాలా సమస్యలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఉంటేనే కదండి మనుషులము. ఇవన్నీ మనుషులకు రాకుండా ఏ చెట్లకైనా పుట్లకైనా ఇంకా వేరే వాటికి ఏ వాటికైనా వస్తాయండి బాధలు కష్టాలును. మనుషులకే కదండి వచ్చేవి. దేవుడు మరి మనకి ఇన్ని తెలివితేటలు పెట్టాడు కాబట్టి ఆ బాధలు కూడా మనకే ఇచ్చేసాడండి ఫ్రీగా.
తెలివితేటలు ఏ విధంగా ఇచ్చారో బాధలు కూడా అదే విధంగా మనుషులకే ఇచ్చారు కాబట్టి అవి తీర్చడానికి కూడా దేవుడు ఉన్నాడు కదండి. కనపడని దేవుడిని చూపించి దేవుడు ఉన్నాడు ఏంటమ్మా అని అనుకుంటున్నారా? కనపడని దేవుడే కదండి మనల్ని సృష్టించింది. మనల్ని సృష్టించిన ఆయన, మన తలరాతను రాసిన ఆయన, మరి మన బాధలేంటో, మన కష్టాలేంటో, మన సుఖాలేంటో అన్నీ ఆయనకు తెలుసు కదండి. ముందు మనకి కష్టం రావచ్చు, తర్వాత సుఖం రావచ్చు. ఇప్పుడు కష్టాలు వచ్చేసినాయి అనేసి ఇక్కడతో ముగించేస్తే జీవితాన్ని, ఎదర సుఖాలు ఉన్నాయండి. మరి వాటిని అందిపుచ్చుకోవాలంటే మనం అప్పటి వరకు ఉండాలి కదండి. చిన్న మొక్కలో నుంచే కదండి పెద్ద మహావృక్షం అనేది వస్తుంది. ఆ చిన్న మొక్కగా ఉన్నప్పుడైతే అది గాలికి అటు ఇటు కంగారు పడుతూ అసలు అది అటు నేలకు వాలిపోయి ఇరిగిపోయి అలాగే పెరిగి పెద్దదవుతుందండి. పెద్ద వృక్షం అయిపోతుంది. దాని కింద చాలామంది నిలబడడానికి నీడకి చాలా సదుపాయంగా ఉంటుంది. అనేక బాటసారులకి అది నీడగా ఉంటుంది కదండి. అలాగే మనం ఈరోజు మన లైఫ్ అయితే చాలా చిన్నదిగానే ఉండొచ్చండి. మనకి అరకొరగా ఉండొచ్చు. జీవితంలో అన్ని సదుపాయాలు, సౌకర్యాలు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనేవి కూడా చాలా మనకి ఇప్పుడైతే మరి జీవితం స్టార్టింగ్లో ఉన్నాం కదండి చిన్నపిల్లలతోటి. ఇప్పుడైతే మరి కొంచెం మనకి ఇలాంటి సమస్యలే వస్తూ ఉంటాయండి. వాటన్నిటికీ మనం అటు ఇటు చెల్లా చెదురుగా అయిపోయామనుకోండి, లైఫ్ అనేది ఇంకా మనకి ముందు చూసుకోవడానికి ఏమీ అంత కనపడదండి. జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కానండి, ఫ్యామిలీతో మనం ఉన్నప్పుడు మనం ఒకటే నిర్ణయించుకోవాలండి, ఎలా అయినా సరే బ్రతికి చూపించాలి, ఇలాంటి పరిస్థితుల్ని నేను మార్చుకోవాలి, నా లైఫ్ని చేంజ్ చేసేసుకోవాలంటే నేను ఇవన్నీ దాటుకుంటూ ఎదురుకెళ్ళాలి అని అనుకుంటేనే కదండి మనం ముందుకు వెళ్ళగలము. ఇంకా మనకి అక్కడతోనే ఇక అన్నీ వచ్చేసినాయి సమస్యలు కష్టాలు అనేసి అక్కడే కుప్పకూలిపోయామనుకోండి, ఎదరికనేది నడవలేము, సాగదు ఇక జీవితం. అలా కాకుండా మనం గట్టి నిర్ణయం అయితే తీసుకుని ముందుకు వెళ్ళిపోతే మనకు అసలు దారిలో ఉన్నవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయండి. లైఫ్ అనేది మరి ముందుకు వెళ్ళే కొద్దీ బాగుంటుంది కదండి. ఇవన్నీ జరగాలంటే మనకు లేని వాటి గురించి అయితే అస్సలు ఆలోచించి బాధపడకూడదండి. మనకి ఏమున్నాయో వాటితో తృప్తిగా జీవించగలిగితే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. మనకి లేని వాటి కోసం ఎంత మనము బాధపడినా అవి రావండి. ఎప్పటికి రావాలో అప్పటికే వస్తాయి. అంతవరకు వెయిట్ చేయాలి. మన పనులు మనం చేసుకుంటూ ముందుకు పోయామనుకోండి, కలిసొచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకు వస్తాడు అన్నట్టు మనకు కలిసొచ్చే టైం వచ్చిందనుకోండి, ఎవరు అడ్డెట్టినా ఎన్ని చేతులు అడ్డం పెట్టినా అది జరగక మాందండి. జరిగేది జరుగుతూనే ఉంటుంది. అంతవరకు మనం వెయిట్ చేయాలండి. ఓపికగా బాగా కష్టపడాలండి. మనకి ఏ పని వస్తే ఆ పని చేసుకుని దానిలో విజయాన్ని అయితే సాధించాలి. ఏది ఏమైనా కానండి, మనకున్న వాటిని విడిచిపెట్టేసి లేని వాటి కోసం ఆశపడి అవి నాకు కావాలి, ఇవి నాకు కావాలి అనేసి ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. నాకున్న దానితోనే అడ్జస్ట్ అయిపోతాను, చాలా సంతోషంగా అయితే ఉంటానండి. రేపటి గురించి ఆశగా అయితే ఎదురు చూస్తాను. గడిచిపోయిన ఆ రోజున గురించి అయితే ఆలోచించనండి ఎప్పుడూ కూడా. ఒక్కొక్కసారి అయితే గడిచిపోయిన రోజులే చాలా మంచివి అనిపిస్తాయండి. కొన్ని కొన్ని అందులో మంచి రోజులు ఉంటే కనుక వాటిలోనే గుర్తుకు తెచ్చుకోకుండా ఉండే చేదు అనుభవాలు కూడా ఉంటాయండి. అలాంటి వాటిని అస్సలు జ్ఞాపకానికే తెచ్చుకోనండి. మంచి రోజుల్ని నెమరు వేసుకుంటూ ఉంటాను, జరగబోయే
రేపటి కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
కాలం కోసం అంటే రోజులన్నీ ఒకేలాగా ఉండవు కదండి. పగలొస్తుంది, రాత్రి వస్తుంది. అలాగే మన జీవితంలో కొన్ని కొన్ని మారుతూ చేంజ్ అవుతూ ఉంటాయండి. వాటి కోసమైతే మరి మనం ఆశగా ఎదురు చూడడంలో తప్పులేదు కదండి. అలా కాకుండా కొన్ని కొన్ని విషయాల్లో నాదే పంతం చెల్లాలి, నేనన్నదే జరగాలి, నాకు అవి కావాలి ఇవి కావాలి అనేసి ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకోవడం ఎందుకు చెప్పండి. లేని వాటి కోసం ఆలోచించి బాధపడి ఎదుటివారిని, మన ఇంట్లో వాళ్ళని బాధ పెట్టే కన్నా మనకున్న వాటిలోనే సర్దుకుపోయి అడ్జస్ట్ అయిపోయామనుకోండి, లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. మనమే కదండి, మనతో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీగా ఉంటారు. ఎవరి లైఫ్ గురించి వాళ్ళకి తెలుసమ్మా, నీ పనేదో నువ్వు చూసుకో అనేవాళ్ళు అయితే లేకపోరండి, అందరూ ఉంటారు. ప్లస్ మైనస్లు అనేవి ఉంటాయి కదా. వినేవాళ్ళు కొందరైతే దీనికి మైనస్గా మాట్లాడే వాళ్ళు అయితే చాలా ఎక్కువ మందే ఉంటారు. కాబట్టి నేను వాళ్ళ గురించి అయితే నేను ఈ వీడియో అయితే చేయలేదండి. నాలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళైతే చాలామంది ఉంటారు. కొంతమందికి తెలియదు లైఫ్లో ఎలా లీడ్ చేయాలో ఏంటనేది. ఏదో నేను ఏదో పెద్ద ఏదో నాకు అన్నీ తెలిసిపోయి అయితే నేను చేయట్లేదండి. కాకపోతే నా జీవితంలో నేను చేసినటువంటి కొన్ని కొన్ని పనుల ద్వారా కొన్ని కొన్ని అనుభవాలు అయితే నాకు వచ్చినాయి కాబట్టి వాటినైతే నేను బేస్ చేసుకుని అయితే కొన్ని కొన్ని విషయాలు షేర్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.